నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంటలో శివబాల ఆంజనేయ స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇటీ కార్యక్రమం వేద పండితులు సతీష్ కుమార్ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ మరియు రేనయ్య, ప్రశాంతు, ప్రవీణ్, దాసరి రవి, రాజు, వెంకటరమణాచారి, పరశురాం, శ్రీనివాస్, సత్తిరెడ్డి, వెంకటేష్, ప్రదీప్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి వారికి మేము సాదరంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళం తయో సంస్మరణాత్ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయతేషాం కుతస్తేషాం పరాభవః येషామిందే వరస్యామో హృదయస్థో జనార్దనః.
అటు నుంచి తీస్తే సీనన్న.
అయ్యా, మరి మీరు ఇక్కడ విచ్చేసినందుకు మీకు నిజంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. చూడండి, ఇక్కడికి వీళ్ళు కొత్తగా ఇక్కడ విగ్రహాలు తీసుకొచ్చుకొని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ యొక్క పార్వతీ పరమేశ్వర స్వామి వారికి కళ్యాణం చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి వీరందరి మా కొరకు మీరు వచ్చినందుకు నమస్కారాలు. ఇక్కడ ఎంతో వైభవంగా ఇక్కడ స్వామివారి అయ్యగారి కళ్యాణం జరిపిస్తున్నాము. ఆయుర్వేద ఫలసిద్ధిరస్తు యజమాన్యస్య గోత్రస్య గోత్రోద్భవస్య. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ రుద్రాయ రుద్రే.
అంటే
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ మహదేవాయ నమః.
అంటే మన పార్వతీ అంటే పెద్దలు అప్పుడు ఆ పేరు ప్రతి ఒక్క దేవుడి కూడా తన యొక్క భక్తుడిని
ఓం పుష్టివర్ధనం పరివార బంధనాత్. ఓం
అందుకే ఆ యొక్క నాగవల్లి
ఆశీర్వాదాలు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకు అదేవిధంగా దేవాలయం మదవ్యం పరమమన్నాద్య వీర్యం తేనాహం మధులో మదవ్యేన సకలాదిష్టఫలసిద్ధిరస్తు ఆయురారోగ్యత ఫలసిద్ధిరస్తు శతమితి దీర్ఘమాయు. చూడరా ఇక్కడ నిజంగా సాక్షాత్ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతర్యస్య పురస్తాదో. అమ్మవారు ఎట్టుంటే గట్టి సకలాదిష్ట ఫలసిద్ధిరస్తు. యజ్ఞోపవీత ధారణ ముహూర్త యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో వస్తు. ఒకసారి కట్టనే అంటే పిల్లకు పుస్తకం కట్టాలి, పిల్లలు కట్టించారు మరి రేటు చెప్పారు. అందుకే అట్లాంటి తప్పు చేయొద్దని చెప్పడం జరుగుతుంది. దర్భేణ్యం అంటారు ఆ చుట్టనట. ఇక్కడ పెడితే ఉంటే మన తలపైన పెడితే ఏమవుతుందంటే ఆరోగ్యం మంచిగా ఉండి వారికి మంచి జరిగేదే. లక్ష్మీం క్షీర సముద్రాశ్రయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త వనితాం లోకైక దీపాంకురం శ్రీ మహాగౌరి దేవి దేవతాభ్యో నమో నమః. సకల అభీష్ట
ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క చింతకుంట గ్రామం యందున పెద్దలందరి సాక్షిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా పార్వతి పరమేశ్వరుడు యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. ఎందుకోసమనంటే మరి పార్వతీ పరమేశ్వరులు ధర్మ మార్గాన్ని మనకు బోధిస్తూ ఉంటారు కాబట్టి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఈరోజు ఉపవాసం ఉండి రాత్రి పన్నెండు గంటల సమయంలో లింగోద్భవ కాలం జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు కూడా అందరూ ఉపవాసాలు ఉండి ఆ యొక్క స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహాలు పొందడానికి ఈ రోజు పూజలను ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ధర్మ కార్యాలలో అందరూ ముందుండి నడిపించి మనమందరం కూడా సనాతన ధర్మం వైపు నడవాలని కోరుకుంటూ ఉన్నాము. ఓం శ్రీమాత్రే నమః.
ఈనాటి పర్వదినం సందర్భంగా మహాశివరాత్రి మహోత్సవ పర్వదినం సందర్భంగా ఈరోజు ఈ సంవత్సరం మనం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం జరుపుకోవడానికి నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమానికి చింతకుంట గ్రామ పక్షాన వారు వాటి గ్రామ ప్రజల పక్షాన ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమానికి గాను అక్కలపేటకెళ్ళి గురువర్యులు గారు వారు మా గురువు సతీష్ గారు వారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమానికి చింతకుంట గ్రామ ప్రజలు చుట్టుపక్కల అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారని.
ఈరోజు చింతకుంట గ్రామంలో నూతనంగా ఏర్పడినటువంటి బాలాంజనేయ శివ ఆలయము ఏర్పరచుకున్నాము. అట్టి ఆలయ ప్రాంగణంలో ఈరోజు అత్యంత వైభవంగా శ్రీ శివపార్వతుల కళ్యాణం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని చాలా విజయవంతం చేశారు. ఇట్టి కార్యక్రమానికి మన మంత్రివర్యులు ముఖ్య ఎంపీ గారు బండి సంజయ్ గారు విచ్చేసి వారు కూడా సందర్శించుకొని వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోయారు. వారు వచ్చినందుకు వారికి గ్రామ పక్షాన మరియు మండ కమిటీ తరఫున కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఈ రోజు కళ్యాణానికి విచ్చేసినందుకు అందరికీ శుభాభివందనాలు తెలుపుతున్నాం.